బోరును పునరుద్ధరించి లింగాపూర్ ఎస్సీ కాలనీ ప్రజలకు నీటి సమస్యను తీర్చాలని ఆ కాలనీ వాసులు కోరుతున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం పలువురు కాలనీ వాసులు మాట్లాడుతూ అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో గత 3 నెలలుగా బోరు మోటార్ చెడిపోవడం వల్ల కాలనీ ప్రజలు ఫిర్యాదు మేరకు గ్రామ పంచాయతీ సిబ్బంది దాన్ని మారుస్తామని తీసుకెళ్లడం జరిగిందన్నారు. 3 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ గ్రామ పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని, నీళ్ల కోసం చాలా ఇబ్బంది పడుతున్నామని, ఎన్నిసార్లు గ్రామ పంచాయతీ అధికారులతో మొరపెట్టుకున్నా స్పందించడం లేదని, దళితుల్ని చిన్నచూపు చూస్తున్నారని పేర్కొన్నారు. ఎంపీడీఓ స్పందించి వెంటనే బోరును పునరుద్ధరించి కాలనీ వాసులకు నీటి సౌకర్యం కల్పించాలని, లేదంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
ఖరాబాయి బోరు చేస్తామని పైపులు వీక్కపోయినరు, చేస్తలేరు. రేపు చేస్తాం మాపు చేస్తామని ఇప్పటికి 2 నెలలు 3 నెలలు అవుతుంది. మాకు నీళ్ళతో బాగా గోస అవుతుంది. చదువుకు 4-5 సార్లు పోతే కూడా రేపు అంటారు మాపు అంటారు, మమ్మల్ని పట్టించుకుంటూనే లేరు.
నీళ్లకు గోస అవుతుంది. పైపులను తీసి వారేసిన మమ్మల్ని నీళ్ళకు గోస అవుతుంది. మేము తాగటానికి, బట్టలు బాసలు ఉతుక్కుంటానికి కష్టం అవుతుంది. మేము ముసలోళ్ళ మేడ పోకటాయా బాంచాను, మేము ఏడ బొమ్మన్నాం ఎక్కడ బొమ్మన్నాం బాంచాను. గ్రామ పంచాయతీలో కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు.
ఈరోజు లింగాపూర్ గ్రామం ఎస్సీ కాలనీలో మరి నిత్యావసరాల కోసం ఏదైతే బోర్వెల్కు మోటార్ బిగించి గతంలో గ్రామ పంచాయతీ అధికారులు ఇచ్చినటువంటి మరి నల్లల్ని గత 3-4 నెలలుగా ఆ బోరు పనిచేయడం లేదు. ఆ బోరును తీసుకుపోయి మరి గ్రామ పంచాయతీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. వచ్చే వేసవిని దృష్టిలో పెట్టుకొని మరి నీళ్లకు, మంచి నీళ్లకు వాడుకోవడానికి నీళ్లకు మరి మా ప్రజలకు, ఎస్సీ కాలనీ ప్రజలకు బాగా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దయచేసి గ్రామ పంచాయతీ అధికారులు కానీ ఎంపీడీఓ గారు, ముఖ్యంగా ఎంపీడీఓ గారు స్పందించి వెంటనే ఈ బోరును బిగించి మరి ప్రజలకు నీరు అందజేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు నిమ్మరాజుల రవితో పాటు గుర్రం రాయలింగు, ఇరికిల్ల లచ్చమ్మ, రాజమ్మ, ఎలకటూరి తిరుపతమ్మ, సుందిల్ల నాగజ్యోతి, గాలి రాజేశ్వరి, దేవమ్మ, గుర్రం సత్యం తదితరులు ఉన్నారు.